Hello everyone, welcome back to our channel. So రోజు ఇడ్లీలు, దోశలు, వడ, పూరి ఇవన్నీ తిని బోర్ కొట్టుండొచ్చు. సో దోశనే హై ప్రోటీన్లో ఎక్కువగా హెల్త్ బెనిఫిట్స్ ఇచ్చేలాగా మంచిగా ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. సో ఈ మల్టీగ్రెయిన్ దోశ కోసం మనం ఫస్ట్ ఒక పెద్ద బౌల్ తీసేసుకొని దాంట్లోనే 2 కప్పుల బియ్యాన్ని వేసుకోవాలి. దాంట్లోనే కొద్దిగా 1 కప్పు ఎర్రపప్పు, 1 కప్పు శనగపప్పు, 1 కప్పు మినప్పప్పు, 1 కప్పు కందిపప్పు, 1 కప్పు పెసరపప్పు, ఇంకా ఏమైనా పప్పులు, ఇంకా ఏమైనా మల్టీగ్రెయిన్స్ మీ ఇంట్లో ఉంటే అన్నీ యాడ్ చేసేసుకోవచ్చు. సో అవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత తగినంత వాటర్ వేసేసి 3 నుంచి 4 టైమ్స్ వరకు బాగా వాష్ చేసేసుకోవాలి. అలా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ వేసేసి 2 చెంచాల మెంతులు కూడా యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి 8 నుంచి 9 అవర్స్ వరకు బాగా నానబెట్టుకోవాలి వీటన్నిటిని. అలా బాగా నానబెట్టిన తర్వాత గ్రైండర్ ఉంటే గ్రైండర్లో గ్రైండ్ చేసేసుకోండి, లేదు మిక్సీలోనే కూడా ఇలా ఈ కన్సిస్టెన్సీలో పిండిలాగా రుబ్బుకోవాలి మిక్సీలో. మొత్తం మిక్సీ పట్టేసుకున్న తర్వాత పిండి మొత్తం ఒక పెద్ద బౌల్లోకి యాడ్ చేసేసి, బౌల్ చాలా పెద్దది తీసేసుకోవాలి పిండి కన్సిస్టెన్సీని బట్టి. సో ఫెర్మెంటేషన్ కోసం పెడతాం కాబట్టి పెద్ద బౌల్ అయితే మంచిది. ఇలా బాగా కలుపుకోవాలి మిక్సీ పట్టిన తర్వాత. ఇలా కలుపుకోవడం ద్వారా మంచిగా వస్తాయి దోశలు అనేటివి. దాంట్లో కొద్దిగా తినే సోడా యాడ్ చేసేసి మూత పెట్టేసి ఓవర్ నైట్ మొత్తం ఫెర్మెంటేషన్ ప్రాసెస్కి పెట్టేసేయాలి. ఇలా మంచిగా నెక్స్ట్ డే మార్నింగ్ పిండి అనేది మంచిగా ఫెర్మెంట్ అయిపోతుంది. ఇక్కడ చూసినట్టయితే వీడియోలో చూసారు కదా ఎంత బాగా పిండి పులిసిందో. సో ఈ పిండిని బాగా కలుపుకొని కావలసినంత సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకొని తగినంత వాటర్, అంటే దోశ కన్సిస్టెన్సీ వస్తే చాలు, దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీలో తగినంత వాటర్ యాడ్ చేసేసుకొని బాగా కలుపుకొని ప్యాన్ పెట్టేసుకొని దోశలు వేసుకోవచ్చు. సో ప్యాన్ అనేది ముందుగా బాగా హీట్ చేసేసి కొద్దిగా ఆయిల్ వేసేసి ఒక కాటన్ క్లాత్తో వాటర్ వేసేసి ప్యాన్ని క్లీన్గా తుడుచుకొని ఫస్ట్ దోశ అనేది చిన్నగానే వేయాలి, ఎందుకంటే ఫస్ట్ దోశ ఎప్పుడు పర్ఫెక్ట్గా రాదు. సో ప్యాన్ని బట్టి ఉంటుంది. సో ఫస్ట్ దోశ వచ్చేసి నేను చాలా చిన్నగా వేసేసుకున్నాను.
చూసారు కదా ప్రాసెస్ ఎంత ఈజీగా ఉందో. అలాగే మనకు టిఫిన్స్ ఎప్పుడైనా బోర్ కొడితే ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో ట్రై చేయండి. హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ ఇంట్లోనే ప్రిపేర్ చేయొచ్చు. సో నేను ఇంకొక దోశ వేసాను. సో ఇది వచ్చేసి ఇంకా నెక్స్ట్ది పెద్దగానే వేసుకున్నాను. దోశలు అయితే క్రిస్పీగా, టేస్టీగా, గోల్డెన్ బ్రౌన్ కలర్లో చూడ్డానికి ఎంతో మంచిగా వచ్చాయి. సో మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో తప్పకుండా మీ కమెంట్ని మాతో షేర్ చేసుకోండి. సో చూడండి దోశ ఎంత బాగా వచ్చిందో, సెకండ్ వన్ పెద్ద పెద్దగా. ఇంకా నెక్స్ట్ దోశలన్నీ చాలా బాగా పెద్ద పెద్దగా మంచిగా రెడ్ కలర్లో చూడ్డానికి క్రిస్పీ అండ్ టేస్టీగా మంచి దోశలు వచ్చాయి. సో ఈ పిండితోటి టేస్టీగా ఉన్నాయి దోశలు కూడా. సో నేను ఈ దోశలతో పాటు పల్లీల చట్నీ వేసుకున్నాను. సో టేస్ట్ అయితే చాలా చాలా అంటే చాలా అదిరిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.